హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ చేయండి. ఇక్కడ ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. మేమైతే సండే రోజు టెంపుల్కి వెళ్ళామండి. ఇది వచ్చేసి అమ్మవారి టెంపుల్. ఈ ఊరు వచ్చేసి కామేపల్లి అండి. మా ఊరికి దగ్గర 1 అవర్ జర్నీ. అయితే ఇక్కడ చాలా ఫేమస్ అండి. ఈ టెంపుల్ వచ్చేసి చాలా ఫేమస్ అండి. మేమైతే లోపల దర్శనం చేసుకున్నాక ఇలా బయటకు వచ్చామండి. లోపలైతే వీడియో తీయలేదు, బయట వచ్చేసి మీకు చూపిద్దామని చూపిస్తున్నా. ఇక్కడ వచ్చేసి ఈ ఫేమస్ అండి. చుట్టూరు చూడండి, ఇక్కడ కాయిన్స్ అంటిస్తున్నారు. మనం మనసులో ఏదన్నా అనుకొని పెడితే అది జరుగుతుందని నమ్మకం అండి ఇది ఇక్కడ. అందుకే చూడండి చుట్టూరు చూడండి ఎంతమంది పెడుతున్నారో. అవి పెట్టంగానే అతుక్కుంటాయండి. తర్వాత చేయి పట్టుకుంటారు. మన కోరిక నెరవేరే పని అయితే అది చేతిలో పడిద్దని, చేతిలో పడితే నెరవేరిద్ది అనుకుంటారండి. మా బ్యాచ్ బ్యాచ్ అందరూ ఇక్కడ కూర్చొని ఉన్నారు. మొత్తం 10 మంది వచ్చామండి. ఇదిగో వీడు మా మరిది అక్కడ కాయని పెట్టి ఇంకా పడిందా పడలేదా అని చూసి వస్తున్నాడండి నుంచొని నుంచొని. ఇదిగో వీళ్ళందరూ పెట్టేసి కూర్చున్నారు. ఆల్రెడీ వాళ్ళు పడ్డాయి చేతిలోకి. నేను పెట్టానండి 3 టైమ్స్ నాకు. ఇక్కడైతే సండే రోజు అయితే చాలా ఫుల్ రష్గా ఉంటుందండి ప్రతి సండే. ఇక్కడ వచ్చేసి ఫేమస్ ఏంటి అంటే డ్రింక్ చేసే వాళ్ళకి కూడా అందరం కడతారండి. అది కడితే తాగరు అని. ఇక్కడ వచ్చి ఇంక తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చామండి. ఇదిగో బయటకు వచ్చినాక మా వాళ్ళందరూ చిలక మీద పడ్డారండి. చిలక వచ్చింది బయటికి చూడండి. మా వదిన కూర్చుంది, మా వదిన కోసం తీస్తుందండి చిలక. మా బుడ్డదైతే దాన్ని గీరతానే ఉంది కూర్చున్న కాడ నుంచి, అది ఎక్కడ ఎగిరిపోయిద్దా అని తను బాధపడుతున్నాడు. ఇక్కడ వచ్చేసి పస్తీకి అయితే 50 రూపాయలు అంటండి ఒక్కొక్క మనిషికి. తర్వాత ఇదిగో మా అమ్మాయి కూర్చుంది. మా అమ్మాయి కూడా అట్లాగే కూర్చుందండి. తన చిలక తనకైతే సరస్వతీదేవి వచ్చింది. మా వదినకైతే లక్ష్మీదేవి వచ్చిందండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. బాయ్. Next video.